హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి ఉగాది రోజు చేసిన పిండి వంటలు అనమాట. మీరేమేం చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, MDtv veg food ఛానల్ని. Thank you so much అండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నేను నైటే స్నానం అది చేసేసి మనకి పూర్ణాలు, బొబ్బట్లు, అలాగే ఇంకా ఏమేమి చేయాలో వాటన్నిటికీ కూడాను రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే మొత్తం పప్పు, శనగపప్పు నానబెట్టాము, బెల్లం తురుము పెట్టేసుకున్నాము, బియ్యం నానబెట్టాను, మినప్పప్పు కూడా నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట పూర్ణాల కోసం అనేసి. యాక్చువల్గా బొబ్బట్లే చేస్తాము. మా దీవెన్ బాబుకి ఎట్లాగో పూర్ణం చేస్తున్నా కదా అనేసి వాడికి పూర్ణాలు అంటే ఇష్టము. ఇంకా కొంచెం పప్పు, ఒక హాఫ్ కిలో పప్పు అయితే తీసుకొని నీట్గా కడిగి నైటే స్నానం చేసేసి వాష్ చేసి పెట్టేసాను. అలాగా మార్నింగ్ ఎంతైనా కుదరదు కదా. అప్పటికే నేను 5:30కి లెగిస్తే నాకు 5:30 నుండి నేను ఫ్రెష్ అయిపోయి ఊడ్చి తూడ్చి ముగ్గులు అవన్నీ వేసుకునేసరికి నాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. అందుకే మార్నింగ్ అంటే మళ్ళీ లేట్ అవుతుంది అనేసి ఇవి నానబెట్టాలంటే గుర్తుండదు ఒక్కొక్కసారి అనేసి నైటే నానబెట్టేసి పెట్టేశాను పప్పు అవన్నీ కూడాను. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి గడప అదంతా పూజించేసుకొని బొట్లు అవన్నీ పెట్టేసుకొని స్టవ్కి అదంతా కూడాను మార్నింగే రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పొద్దున్నే ఫస్ట్ స్టవ్ వెలిగించేసి పాలు పెట్టేశాను. పాలు పొంగిచ్చేసిన తర్వాత కొత్త బియ్యం వస్తాయి కదా ఇప్పుడు మనకి, వాటితోటి పరమాన్నం అయితే చేసేసుకుంటున్నాము. ఇక్కడ శనగపప్పు నానబెట్టాను కదా, దాన్నే వాష్ చేసి మళ్ళీ ఒక 2 సార్లు కుక్కర్లో వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే లైట్గా సాల్ట్, కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టేశాను. పొంగకుండా ఉంటుంది పప్పు, మంచిగా విడివిడిగా ఉడుకుతుంది అనమాట. అతుక్కుపోకుండా గిన్నెకు కూడా మనకి కుక్కర్ కూడా అతుక్కోదు. ఎప్పుడైనా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే పొంగదు, గిన్నెకు అతుక్కోదు అనమాట. ఎక్కువ మనం మాడిపోకుండా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ వస్తే అవి తీసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని బియ్యం కూడా కడుగుతున్నాను పులిహోరకి, వైట్ రైస్కి అన్నిటికీ. పాలు అయితే పొంగిచ్చేసాను, 3 టైమ్స్ అయితే పొంగిచ్చాను అనమాట. ఫస్ట్ పరమాన్నం వండేసుకున్న తర్వాత నెక్స్ట్ పులిహోరకి రైస్ కడిగి పెట్టేసి ఆ తర్వాత పూర్ణాలకి మిక్సీ పట్టేసాను మినపప్పు బియ్యము. మినపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీ నానబెట్టాను, గారెలు కూడా చేద్దామని మినప వడలు. అందుకే ఫస్ట్ సపరేట్గా మినపప్పు మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లో నుంచి కొంచెం పిండి తీసేసుకొని వేరే సపరేట్గా గిన్నెలో వేసి వడ కోసం వేసాను. ఆ తర్వాత బియ్యం యాడ్ చేసుకొని ఆ తర్వాత పూర్ణాలు వేసాను అనమాట. మీరేం స్పెషల్ చేశారు ప్రసాదాలు తప్పకుండా కామెంట్ చేయండి. ఉగాది ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారన్నది. మేమైతే ఇలా చేసుకున్నాం అనమాట. నాకు 6 నుండి 10:30 వరకు కిచెన్లోనే సరిపోయింది, నించోనే ఉన్నాను కంటిన్యూస్గా. మా పిల్లలు ఇంకా మా వారు అప్పుడు లేచారనమాట, 9, 9:30కి లేచారు. ఇంకా వాళ్ళు లేచిన వంటగదులు చేసేది ఏముండదు, అరుస్తూ ఉంటారు, ఇంకా అది ఇది సతాయిస్తూ ఉంటారు, ఆకలేస్తుందని అటని ఇటని. ఇంకా అప్పుడు పని లేట్ అవుతూ ఉంటుంది అనేసి నేనే లేపలేదు, 9కి అలాగా లేపాను. లేచేసి బ్రష్ చేసేసుకొని స్నానం చేసి తల స్నానం చేసేసి వచ్చారనమాట. ఈలోపు నాకు 70% అయిపోయింది వంట చేసేయడము. లాస్ట్కి అన్నం ఉడికి చల్లారబెట్టిన తర్వాత నేను పులిహోర కలిపాను. ఇంకా దేవుడికి నైవేద్యం అవన్నీ పెట్టేసుకొని ఆ తర్వాత పిల్లలకి పెట్టేశాను. అలాగే దీంట్లోనే మధ్యాహ్నం లంచ్ కూడా చేశాను. అప్పటిదాకా నించొని కొంచెం ఓపిక ఉండదు కదా, అందుకనే ఆ పప్పు ఉడకగానే ఆ పప్పులో కొంచెం వాటర్ మిగులుతాయి కదా, అది వేసి కందిపప్పు మామిడికాయ వేసి చేశాను. మామిడికాయ పులిహోర, పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, ఇంకా మినప వడలు చేసాము. ఇదైతే ఫస్ట్ పప్పు నానబెట్టాం కదా, అది ఒక గ్లాస్ నానబెట్టాను అనమాట వాటర్ గ్లాస్ తోటి. ఇంత పప్పు అయింది. దీంట్లో కొంచెం తీసేసుకొని వడల కోసం అనేసి మిగిలింది కొంచెం ఉంచి కొన్నే బియ్యం తీసుకున్నాను. పూర్ణాలు కొంచెం మా దీవెన్ బాబుకి ఇష్టం అని కొంచెం నానబెట్టాను బియ్యం ఒక 2 పిరికెళ్ళు. అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. దోశ పిండిలో వేయొచ్చు కానీ అది ఆల్రెడీ నైట్ బయట పెట్టేస్తాం కదా, దోశ పిండి పట్టినప్పుడు కొంచెం పులుపు వస్తాయి పూర్ణాలు. కాబట్టి నేను ఎప్పుడు పూర్ణాలు చేసినా అప్పటికప్పుడే మిక్సీ చేస్తాను. అందులోని ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలి. మన దోశకి ఎట్లయినా కొంచెం బియ్యం ఎక్కువగానే వేస్తాం కాబట్టి అంత బాగా రావు దాంతో. ఇదైతే పప్పు సగము బియ్యం సగము ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే మనకి బాగా వస్తాయి పూర్ణాలు, మంచిగా పొంగుతాయి. ఇంకా చాలామందికి కూడా ఇట్లా మనకి హోల్స్ పడిపోవడం, హోల్స్ పడి నూనె మొత్తం ఖరాబ్ అయిపోయింది ఎక్కువ శాతం. పూర్ణాలు అంటే మ్యాక్సిమం పడకుండా ఉండవు, కాకపోతే మనకి అలా ఎక్కువ బియ్యం క్వాంటిటీ వేసినప్పుడు మాత్రం కంపల్సరీ హోల్స్ అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి అన్నమాట. దానికి ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే మినపప్పు కూడా మంచిగా ఉంటుంది కదా, అప్పుడైతే విరిగిపోకుండా ఉంటాయి. ఇది మొత్తం 1 కేజీ బెల్లము. దీంట్లో మనకి ఉగాది పచ్చడికి, పాయసానికి, మనకి బొబ్బట్లు, పూర్ణాలకు కలిపి మొత్తం అదే వాడాను. 1 కేజీ, అలాగే ఇంకో ఎక్స్ట్రా పావు కేజీ ఇంట్లో ఉంటే పెట్టేశాను అనమాట. మొత్తం అంతా తురిమేసాము. పాయసం అయితే మెత్తగా అయిపోయింది మంచిగా. రైస్ ఉడికిన తర్వాత ఇలాచి వేసేసుకొని బెల్లం వేసి సిమ్లో పెట్టేశాను విరిగిపోకుండా. ఇంకా పాయసం అంటే దింపే టైంలో వేస్తాను బెల్లం నేను. కొన్నిసార్లు బెల్లం కొంచెం విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పరమాన్నంలో వేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేయడమే. అయిపోయింది. ఇంకా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇలాగ నెయ్యిలో మూత పెట్టేసి పక్కన పెట్టాను. అన్నీ అవ్వాలి కదా, ఫస్ట్ 1 2 పెట్టడం కంటే చేసే ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత పూర్తిగా రెడీ అయిపోయి అదంతా అయిపోయిన తర్వాతనే నేను ప్రసాదం పెడదామని 1 by 1 చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బొబ్బట్ల కోసం మైదా పిండి తీసుకున్నాను. సేమ్ ఈక్వల్ క్వాంటిటీ, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు బెల్లము, ఒక గ్లాసు పిండి.
స్వీట్నెస్ ఇంకెక్కువ తినే వాళ్ళు ఎక్కువ, మాకు అంత వద్దు అనుకున్న వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. పిండిలో కూడా కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం పసుపు, నెయ్యి వేసేసి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. అది బాగా పట్టాలన్నమాట. ఉప్పు, పసుపు అలాగే నెయ్యి కూడా బాగా పట్టేసి పిండికి ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పూర్ణాలు మంచిగా చేతితో స్ప్రెడ్ చేయాలనుకుంటే, అంటే ఇట్లా మన చపాతీలాగా వత్తాలి అనుకుంటే కొంచెం గట్టిగా మిక్స్ చేసుకోవచ్చు. నేను కవర్ మీద వేసి వత్తాను. యాక్చువల్గా లాస్ట్ టైం నా దగ్గర బటర్ పేపర్ ఉండే, అది ఎక్కడ పెట్టానో దొరకట్లేదు. టైంకి దొరకవు కదా హడావుడిగా, ఆల్రెడీ టైం అయిపోతుంది, 10 అయిపోయింది అనేసి నేను ఇంకా ఒక మనకి ఉంటాయి కదా కూరగాయలు కవర్లు, అది ఉంటే దాని మీద చేశాను. బటర్ పేపర్ ఉంటే బాగా వస్తాయి. ఇంకొంచెం ఎక్స్ట్రా నెయ్యి వేసేసుకొని మనం ఎక్కువసేపు ఏం కలపాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వేరే పని చూసుకునే లోపు పిండి మంచిగా నానుతుంది. కొంచెం లూజ్గానే ఉండాలి చూడండి, ఇలా అంటే మెత్తగా ఉండాలన్నమాట. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టాను. శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇలాగే ఎనిపితే చాలా టైం పడుతుంది మనకి. దీంట్లో బెల్లం వేసి అది దగ్గర పడేంత వరకు చాలా టైం అవుతుంది కాబట్టి ఈ వాటర్ మనం స్ట్రైనర్లో వేసేసుకొని తీసుకోవాలి. ఇలాగా పప్పు మాత్రమే సపరేట్ చేసేసుకొని ఈ వాటర్ ఉంది కదా, దీన్ని మళ్ళీ తర్వాత పప్పు వండుతాను, మామిడికాయ పప్పు దాంట్లో యాడ్ చేసుకుంటాం. కొంతమంది దీంట్లో కొంచెం శనగపప్పు తీసి ఆ మిగిలిన వాటర్ తోటి చారు, సాంబారు అట్లా చేస్తారనమాట. నేను ఆల్రెడీ పప్పు వండుతున్నాను కదా, ఇంకా వాటర్ పడేయడం ఎందుకనేసి ఆ పప్పులో వేసాను. మిక్సీలో వేసుకుంటారు, పప్పు చల్లారిన తర్వాత కొంతమంది మిక్సీలో వేసుకొని బెల్లం అది చేస్తారు. నేను పప్పు గుత్తితోటే వెనిపేశాను. దీంట్లో అంటే అందాజగా వేసాను నేను, నాకు అంటే స్వీట్ ఎంత సరిపోతుంది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి యాడ్ చేశాను అనమాట. ఒక గ్లాస్ పప్పుకి గ్లాస్ బెల్లము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పప్పు బెల్లం మొత్తం మెత్తగా అయ్యేంత వరకు పప్పు గుత్తితోనే ఇలా చేశాను. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశాను చూడండి, అదే దగ్గరకు అయిపోతుంది. ఇంకా బెల్లం కూడా మనకి పప్పుతో పాటే ఉడికిపోతుందండి, పచ్చివాసన లేకుండా. లంచ్కి కూడా మళ్ళీ లంచ్ ఏం చేస్తాం, పూజ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేసి ఇంకా రైస్ కూడా పెట్టేశాను, పప్పు కూడా వండేసాను అనమాట ఒకటేసారి. ఇంకా ఉన్న పులిహోర ఇవన్నీ కూడా మధ్యాహ్నం లంచ్ కూడా సరిపోతాయి అనేసి పెట్టేశాను. ఆల్రెడీ స్టవ్ ఖాళీగా ఉందనేసి శనగపప్పు ఉడికించిన వాటర్ వేసేసి కొంచెం పసుపు, కొంచెం నూనె వేసేసి పెట్టాను. ఇది పప్పులోకి మామిడికాయ, ఇంకొకటేమో పులిహోరకు ఉంది, ఒకటేమో దేవుడికి ప్రసాదం పెట్టడానికి ఉగాది పచ్చడికి ఉందన్నమాట. అలా చేసాము. ఇక్కడ ఇదేం పప్పులోకి వేసేస్తున్నాను, ఇంకొక మామిడికాయ ఏమో పులిహోరకి చేసేసాను. మరీ ఎక్కువ పుల్లగా లేవు, మరీ అంత చప్పగా లేదు. ఇందులో టెంక వచ్చింది, ఈ టెంక కూడా పప్పులో వేసాను. నాకు మా దీవెనకు చాలా ఇష్టం పప్పులో టెంక.
నాకు
నీకు కూడా ఇష్టమా?
నాకు ఇష్టం.
అవునా, ఓకే. పూర్ణం అయితే కొంచెం దగ్గరికి వచ్చేసిందండి. దీంట్లో కొంచెం ఇలాచీ వేసేసుకొని
బా ఇప్పే ఇలా
<laughs> అంటే తీసే తర్వాత చేసేటప్పుడు మా దీవెనకి ఇలాచీ ఇష్టం ఉండదు, స్వీట్స్ అంటే ఇష్టం ఉంటే ఇలాచీ కంపల్సరీ వేయాలి దీవెన్.
వేసేసి ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేసింది కదా, అప్పుడు నేను ఫ్యాన్ కింద పెట్టేసాను అనమాట. ఇంకా మనం ఎక్కువసేపు ఏం స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. లైట్గా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ఆ కడాయిని ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారిపోయి మంచిగా దగ్గరకు అవుతుంది. రైస్ కూడా ఉడికించుకున్నాం కదా, ఫస్ట్ ఫస్ట్ ఏం వాడకుండానే పులిహోర కోసం ప్రసాద్ కోసం ఒక బేషన్లో తీసేసుకొని దాంట్లో తురిమిన మామిడికాయ, ఆయిలు, సాల్ట్, ఉప్పు వేసేసి కాసేపు చల్లార్చాను. అది కూడా ఫ్యాన్ కింద పెట్టేశాను. ఈలోపు పోపు వేసేసుకునేసరికి మనకి రైస్ చల్లారుతుంది. జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకొని పులిహోరకు కూడా తాలింపు రెడీ చేసేసుకున్నాను. ఇది కూడా దీంట్లో వేసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్స్ చేస్తే మనకి పరమాన్నం అయిపోయింది. మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్ణాలు, బొబ్బట్లు చేసుకోవడానికి రెడీ అనమాట. చూడండి, ఫ్యాన్ కింద పెట్టేస్తే చల్లగా అయిపోయింది, మెత్తగా కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు చేత్తో తీసుకొని అన్నీ ఒక ప్లేట్లో పూర్ణాలకి బొబ్బట్లకు కూడా ఈవెన్గా చేసేసుకున్నాను, అన్ని సైజులు ఒకేలాగా. పక్కన కొంచెం నెయ్యి తీసుకున్నాను అనమాట. ఇంట్లో చేసిందే నెయ్యి. ఇదేమో మనకి ఫ్రిడ్జ్లో పెడతాను ఈ పెద్ద బాక్స్ ఒకటి, రెగ్యులర్గా వాడుకునేదేమో కిచెన్లో ఉంటుంది.
అన్నీ ఒకే సైజులో చేసేసుకొని పెట్టుకున్నామంటే పూర్ణాలు కూడా పిండి పట్టేసాం కాబట్టి మిక్సీ కాసేపు ఒక 1 అవర్ టైం పడుతుంది కదా, కాసేపు రెస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత పూర్ణాలు అయితే చేశాను. పిండి కొంచెం పర్మనెంట్ అయినట్టుగా కొంచెం రెస్ట్ ఉంచేసి సాఫ్ట్గా అవుతుంది. ఇంత టైం దొరికింది మనకి ఇవన్నీ అంటే వీడియోలో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది, అక్కడ చాలా టైం పట్టింది. ఫస్ట్ పూర్ణాలు వేస్తున్నాను. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పూర్ణం దాంట్లో వేసి 2 ఫింగర్స్తోనే తీయాలి. మొత్తం అన్ని వేలతో పట్టుకుంటే హోల్స్ అన్ని వైపులా పడిపోతాయి. పిండి మంచిగా ఈక్వల్ క్వాంటిటీలో బియ్యము మినపప్పు సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే మనకి పూర్ణాలు ఏం పగిలిపోవు. కొంతమంది చేసినప్పుడు పేలుతాయి కూడాను. అలా పేలకుండా ఉండాలంటే పప్పు అది బాగా చూసుకోవాలి. పూర్ణం మెత్తగా ఉడికించేసి ఫ్యాన్ గాలికి పెడితే చల్లారుతుంది కదా, లోపల పూర్ణం కూడా గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట చేతులతో. నేను ఇందాక లైట్గా చేసి పెట్టాను కదా, మళ్ళీ పూర్ణం చేసేటప్పుడు చేతిలో తీసుకొని బూరెలు చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి తీసుకుంటే మనకి పేలవు, ఆయిల్ కూడా ఎక్కువగా ఖరాబ్ అవ్వదు. చూడండి ఇలా వస్తుంది. ఓన్లీ మనం ఫింగర్స్ పట్టుకున్న దగ్గర మాత్రమే కొంచెం అలా అనిపిస్తుంది డార్క్ కలర్లో. ఇంకా ఫోర్క్ స్పూన్ ఉంటే దాంతోనైనా వేసుకోవచ్చు, ఈజీగానే వస్తుంది. కొంచెం మీకు ఏదైనా తేడాగా అనిపిస్తే ఇలా పైన కొంచెం ఒక డ్రాప్ అలా పిండి వేసేసుకున్నామంటే అది కవర్ అయిపోతుంది అనమాట. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా వేసామనుకోండి అతుక్కుపోతాయి, లేదంటే ఒకదానికొకటి అతుక్కొని అది పైన ఉన్న పిండి ఊడొచ్చేసి మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. ఫస్ట్ పూర్ణాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇది అయిపోతే 3 రకాల ప్రసాదాలు అయిపోయినట్టే. పరమాన్నము, మామిడికాయ పులిహోర, పూర్ణాలు. నెక్స్ట్ ఇదే ఆయిల్ హీట్ ఉంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండానే గారెల కోసం తీసాం కదా పిండి, దాంతో వడలు కూడా చేసేసాను అనమాట.
అన్నీ చాలా బాగా కుదిరాయండి. చాలా అంటే చాలా బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చాయి అన్నమాట. అన్నీ టేస్టీగా ఉన్నాయి. కరెక్ట్ టైంకి అయిపోయింది. పూజ కూడా మంచిగా అయిపోయింది, టైంకి అయిపోయింది. 10 వరకు అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసారు. పిల్లలకి నైవేద్యం పెట్టింది దేవుడి దగ్గర, పిల్లలకి ఇచ్చేసి అందరం తలా కొంచెం తినేసాము. ఇంకా లంచ్లో కూడా ఇవే తినేసాము అనమాట. డిన్నర్ కూడా మా దీవెన్ బాబు ఇవే తిన్నాడు. ఇవి పూర్ణాలు అయితే ఇన్నయ్యాయి. ఇంకా ఇంకొక వాయ ఏమో వేసాను, అది చూపించలేక వీడియోలో ఎంత అవుతుందని. ఇవి మాత్రం వడలకేసాను, చేత్తోనే వేస్తాను. లాస్ట్ టైం మనం వెజ్ ఛానల్లో వడలు పెట్టినప్పుడు మీకు టీ గరిటె ఉంటుంది కదా స్ట్రైనర్, దాంతో చూపించాను. ఎవరికైనా వెయ్యలేని వాళ్ళకుంటే ప్రతిసారి చేయి తడుపుకొని మనం పిండి తీసుకొని బొటన వేలు కూడా వాటర్తో తడుపుకొని ఇట్లా హోల్ పెట్టేసామంటే మనకి ఈజీగా వస్తాయి. ఇంకోటి వేద్దాం అనుకున్నాను, సరిపోదేమో ఫస్ట్ వేసింది ఫ్రై అయింది కదా అనేసి చూస్తున్నాను అనమాట. చక్కగా వస్తాయి, కలర్ కానీ షేప్ కానీ బాగా వస్తాయి. ఒకవేళ నూనెలో ఇట్లా చేయి పెట్టి వేయలేని వాళ్ళు ఉంటే అలా గరిటె పైన, ప్లేట్ పైన, గ్లాస్ పైన, ఏదైనా గిన్నె పైన అలా వేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇంకొంతమంది గట్టిగా కూడా మిక్స్ చేస్తారు. నేను ఇది పూర్ణానికి దానికని మిక్స్ చేశాను కదా, కొంచెం లైట్గా అయింది, అయినా మంచిగానే వచ్చింది చేతితోటి. సేమ్ ఇలా వేసేసుకోవడమే. ఇంకా మా దీవెనమ్మ అయితే తలస్నానం చేసేసి రెడీ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని ఉగాది పచ్చడి చేసేసింది. ఒక పక్క నుంచి ఉగాది పచ్చడి చేస్తుంది అనమాట. నాకు లేట్ అవుతుంది మమ్మీ, ఇంకా బొబ్బట్లు చేయాలి చెయ్యి అంటే ఉగాది పచ్చడి చేసేసింది వాళ్ళ నాన్నతో కలిపి. మనం మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, మైదా పిండి, మంచి కలర్ రావాలంటే కొంచెం పిండిలోను పప్పులో కొంచెం పసుపు వేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇలా ఒక కవర్ ఉంటుంది కదా, కూరగాయల కవరు, దాన్ని రెండు అంటే ఇట్లా 2 సైడ్స్ కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత బొబ్బట్టు అయితే చేసుకున్నాను. నాకైతే ఈజీగా అంటే వంట చేయడం వస్తుంది కాబట్టి అందాజుగా పిండి అట్లా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, అంటే కొలిచి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఫాస్ట్గానే చేస్తా. వచ్చిన రెసిపీ అయితే చాలా ఫాస్ట్గా చేస్తాను, రానిది అయితే కొంచెం 1-2 సార్లు చేసామంటే మనకి అలా అనిపిస్తూ ఉంటుంది. సారీ అండి మధ్యలో డిస్టర్బ్ అయింది. ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాను. స్టార్టింగ్లో గోధుమ పిండితో చేస్తే నేను చపాతీలాగా ఒత్తేదాన్ని అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక్కదాన్నే చేసేసుకున్నాను. కొంచెం పిండి తీసుకోవడం, దాన్ని లైట్గా నెయ్యితోటి స్ప్రెడ్ చేసేసుకొని మనం పూర్ణం చేసి రెడీ పెట్టుకున్నాం కదా, అది పూర్ణం దాంట్లో స్టఫ్ చేసేసుకొని రౌండ్గా అనుకొని మనం తీసుకున్న కవర్ పైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని వేయడమే. చూడండి మంచిగా పొంగుతాయి బొబ్బట్లు అన్నీ కూడాను. ఎంత సాఫ్ట్గా ఉంది, మీకు తుంపి చూపించలేదు నేను లాస్ట్లో, ఒక్కొక్కటి ముట్టుకుంటూనే ఇట్లా విరిగిపోతున్నాయి అనమాట, అంత పల్చగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మళ్ళీ చేయమంటున్నాడు మా దీవెన బొబ్బట్లు.
ఇదనమాట. మొత్తానికైతే బొబ్బట్లు అన్నీ చేసేసాను. ఇవే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. మనం ఉగాదికి కంపల్సరీ బొబ్బట్లు చేసుకుంటే చూడండి గరిటెకు కూడా రావట్లేదు, అంత పల్చగా వత్తానమాట. చాలా బాగా వచ్చాయి. పిండితో చేస్తే ఎంతైనా కొంచెం చపాతీలాగా పిండి చల్లుకుంటూ చేస్తే కొంచెం అందంగానే వస్తుంది. ఇలా చేయడం ప్రాక్టీస్ అయిందంటే దీనికంటే ఈజీ ప్రాసెస్ ఏం ఉండదు. పూర్ణాలు కొంచెం ఈజీ అనుకుంటాం, నూనెలో వేయడం ఏమంటే దాంట్లో ముంచేసి బోండాలాగా చేసేయడం అని. కాకపోతే వేటి టేస్ట్ వాటికి ఉంటుంది. కొంచెం ఇది చేయడం అలవాటు అయిపోతే కనుక చక్కగా పొంగుతాయి, మంచిగా వస్తాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చాయి అన్నమాట నేతి బొబ్బట్లు. పిండి మిక్స్ చేసుకొని పూర్ణం రెడీగా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. జస్ట్ మనం నెయ్యి వేస్తాం కాబట్టి చేతులతోనే అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఈజీగా కవర్ కాబట్టి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇంకా బటర్ పేపర్ ఉన్నా అరిటాకు ఉన్నా దేని మీదైనా చేసేసుకోవచ్చు. ఫస్ట్ చేసే వాళ్ళైతే కొంచెం రాదేమో భయంగా ఉంటుంది అని అనుకున్న వాళ్ళు మాత్రము కొంచెం తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా ఒక టీ గ్లాస్ తోటి పిండి, బెల్లము, పప్పు తీసేసుకొని చేశారంటే ఒకసారి చేస్తే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వస్తుంది మీకే. ఇది లాస్ట్గా ఫైనల్ వచ్చేసింది. పైన కవర్ పెట్టకపోయినా చేతితో అయినా నొక్కోవచ్చు. కవర్ పెడితే ఏంటంటే మన చేతికి స్టిక్ అవ్వకుండా నీట్గా వచ్చేస్తుంది. రెండు చేతులతో కూడా ఒత్తుతాను నేను ఇలాగా. కాకపోతే ఇక్కడ నాకు ప్లేస్ కొంచెం కంజెస్టెడ్గా ఉంది కాబట్టి నేను అటు ఇటు తిప్పుకొని చూస్తున్నాను. టూ సైడ్స్ కూడా ఇట్లా ఇట్లా చేతులతో ఇలా రైట్ లెఫ్ట్ ఇలా అనుకుంటూ వస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. పల్చగా చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ పెనం హీట్గా ఉండి నెయ్యి వేసేసుకొని వెంటనే తిప్పేసుకోవాలన్నమాట గరిటెతోటి. లేదంటే పూర్ణం కొంచెం ఎక్కువ ఉంటుంది, పిండి తక్కువగా ఉంటుంది. పల్చగా చేసాం కాబట్టి మాడిపోతుంది. అది పిండి సైజు పూర్ణం సైజు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి మనము. పిండి ఎక్కువ తీసుకొని పూర్ణం తక్కువ తీసుకుంటే గట్టిగా వస్తాయి. అందులో మనకి సైడ్ పిండి పిండిగా అనిపిస్తుంది తినేటప్పుడు, అంత స్వీట్గా అనిపించదు. ఎందుకంటే పిండి ఎక్కువగా ఉంటుంది కదా సైడ్స్కి అలాగా. ఇంకా ఫైనల్గా నా వంటలు అన్నీ అయిపోయాయి, చూసారు కదా. ఇంక ఇవన్నీ దేవుడికి ప్రసాదం అన్నీ ఒక్కొక్కటి చిన్న చిన్న బౌల్స్ తీసుకుని, నా దగ్గర యాక్చువల్ రెండో మూడో ఉన్నాయి ప్రసాదం పెట్టేవి, ఇంకా రెగ్యులర్వే ఉన్నాయి. ఇవన్నీ పెట్టేద్దామనేసి గారెలు, పూర్ణాలు, పులిహోర, పరమాన్నం, బొబ్బట్టు, ఇంకా పూరి చేశాను. పూర్ణం చేయంగా మిగిలిన సారీ ఏమంటారు బొబ్బట్లు చేయంగా కొంచెం పిండి మిగిలింది, ఎల్లో కలర్లో వచ్చాయి అనమాట పూరీలు. అవి కూడా చేసి మొత్తానికి ఇది కూడా పెట్టాను. ఒకటి కొత్త మామిడికాయ ఉంటే అది కూడా దేవుడికి ప్రసాదంగా పెట్టేశాము. ఇంకా ఫైనల్గా దీపం పెట్టేసి హారతి ఇచ్చాము. మధ్యలో అయితే ఉగాది పచ్చడి. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.